ఇవాల్టి వీడియోలో వేడి వేడి ఆలూ బజ్జి అండి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకుని ఇలా స్పూన్తోని ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా, అలాని మరీ ఎక్కువ జారుగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నటువంటి విధంగా ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మీరు కలుపుకోండి. ఇప్పుడు ఇలా కోట్ చేసుకున్నటువంటి ఆలూని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ చూసారు కదా, చక్కగా బాగా మరిగింది. ఒక్కొక్కటిగా ఇలాగా శనగపిండిలోకి ఆలు చక్కగా ఇలా పట్టించి బజ్జీలు వేసుకోవడమే. వేడి వేడి ఆలూ బజ్జి రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటువంటి రెసిపీ ఏదైనా ఉందంటే ఇదే బజ్జీలు. హలో ఆల్, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో వేడి వేడి ఆలూ బజ్జి అండి. వర్షం పడుతున్నప్పుడు ఇలా ఆలూ బజ్జి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెసిపీ ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. ఆలూ బజ్జీకి కావాల్సిన పదార్థాలు: పెద్దగా ఉన్నటువంటి ఆలు, ఇది ఉడికించలేదండి, పచ్చి ఆలుని తీసుకొని ఇలా పైన పొట్టు తీసేసి పెట్టుకోవాలి. అరకప్పు బియ్యం పిండి, కప్పు శనగపిండి, వాము, సాల్ట్, బేకింగ్ సోడా. ఇప్పుడు ముందుగా ఒక ఆలు తీసుకొని ఆ ఆలుని చక్కగా ఇలాగా మధ్యకి కట్ చేసుకోండి. మధ్యకి కట్ చేసుకొని ఇలా చక్కగా చిన్న చిన్న స్లైసెస్ కింద తీసుకోండి. మీకు రౌండ్గా వచ్చినా పర్వాలేదు, లేదు అంటే కనుక ఆ చిన్న స్లైసెస్ సన్నంగా సగం తురిగినా సరే సరిపోతుంది. ఒక ఆలుకి ఇంచుమించు మనకి ఒక 5 లేదా 6 వస్తాయి బజ్జీలు. ఇలా సన్నంగా కట్ చేసుకోవాలన్నమాట. సన్నంగా కట్ చేసుకోకుండా లావుగా కట్ చేసుకుంటే మరలా లోపల అన్నది ఉడకదండి. సో అందువల్ల సన్నంగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర స్లైసర్ ఉంటే స్లైసర్తో కట్ చేసుకోండి, ఇంకా బాగా వస్తాయి, సన్నంగా వస్తాయి. స్లైసర్ లేదనుకోండి మీడియం లెంత్లో ఉండేటట్టుగా కట్ చేసుకుంటే చాక్తో సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బంగాళదుంపని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా ఆలూ బజ్జీ వేసుకోవడానికి ఒక బౌల్ అనేది పెట్టుకోండి. బౌల్ పెట్టుకుని దీంట్లోకి నేను ఒక చిన్న కప్పు శనగపిండి వేస్తున్నాను. ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యం పిండి వేసుకోవాలన్నమాట. ఏ బజ్జీ వేసుకున్నా సరే, లేదంటే పకోడీ వేసుకున్నా సరే ఇదే కొలత. దీనికి నేను ఒక స్పూను వాము వేస్తున్నాను. వాము వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడైనా బజ్జీలు వేసినా మీరు ఒకసారి వాము వేసుకుని, ఒకవేళ ఎప్పుడూ వాము వేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాము వేసుకుని చూడండి, చాలా బాగుంటుంది బజ్జీ. ఇప్పుడు దీంట్లోకి చిన్న టీ స్పూన్ బేకింగ్ సోడా వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. మీకు కొంచెం కారం ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీంట్లోకి కారం వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఒక అర చెంచా కారం వేస్తున్నాను. ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ మెజర్మెంట్స్కి మనకి అర చెంచా కారం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పొడిపిండి అన్నిటిని కూడా ఇలా చక్కగా ఒకసారి కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకున్నారు కదా. ఇప్పుడు వాటర్ వేసుకుని ఇలా స్పూన్తోని ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా, అలా అని మరీ ఎక్కువ జారుగా కాకుండా ఇలా నేను చూపిస్తున్నటువంటి విధంగా ఈ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మీరు కలుపుకోండి. మరీ ఎక్కువగా గట్టిగా అయిపోయింది అనుకోండి, థిక్ కన్సిస్టెన్సీ ఎక్కువగా అయిపోయింది అనుకో, కొంచెం వాటర్ అనేది వేసుకుందరు. కానీ ఇక్కడ నాకైతే కనుక కొంచెం థిక్గా గట్టిగా అయ్యింది కదా. ఇప్పుడు నేను ఇది ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటాను. వాటర్ అనేది చూసుకుని వేసుకోండి. వాటర్కి అయితే నేను మెజర్మెంట్ అంటూ ఏమి చెప్పడం లేదు. ఇక్కడ కొంచెం టైట్ అయింది కదా, కొంచెం లూజ్ చేయడానికి ఇంకొంచెం వాటర్ అనేది వేస్తున్నాను. వాటర్ వేసుకుని చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలండి. bajji వేసుకోవడానికి మరీ పలుచగా అయిపోయింది అనుకోండి, ఆయిల్ లాగేస్తుంది. సో దాన్ని బట్టి చూసుకుని ఇలా కలుపుకోండి. ఆలూ bajji అయినా, లేదంటే మిరపకాయ bajji అయినా, లేదంటే అరటికాయ bajji అయినా, ఏ bajji వేసినా సరే మనం పెట్టినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో దానికి పట్టుకునేటట్టు ఉండాలి. కోటింగ్ అంతా కూడా మనం మిక్స్ చేసుకున్నటువంటి శనగపిండి చక్కగా దానికి కోట్ అయ్యేటట్టు ఉండాలన్నమాట. అలాగా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత బేకింగ్ సోడా వేసాం కదా, 2 నిమిషాలు పక్కన పెడదాం. పక్కన పెడితే బ్యాటర్ అనేది చక్కగా రెడీ అవుతుంది. ఆలూ bajji వేసుకోవడానికి చిన్న కళాయిలో ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో అనేది ఆయిల్ పెట్టద్దు. అలా హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక బాగా ఆయిల్ హీట్ ఎక్కువైపోయి మనం వేసినటువంటి bajji పైన వెంటనే రంగు వచ్చేస్తుంది, లోపల ఉడకదనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుని ఆయిల్ అనేది చక్కగా కొద్దిసేపు హీట్ అయితే సరిపోతుంది. కట్ చేసుకున్న బంగాళదుంప అన్నీ కూడా ఇలాగా దీంట్లోకి ఈ శనగపిండిలోకి వేసుకుని చక్కగా ఇలా కోట్ చేసుకోవాలన్నమాట. ఆలూకి కరెక్ట్గా పట్టేటట్టుగా ఇలా తిప్పుతూ కోట్ చేసుకుని, ఇప్పుడు ఇలా కోట్ చేసుకున్నటువంటి ఆలూని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ చూసారు కదా, చక్కగా బాగా మరిగింది. ఒక్కొక్కటిగా ఇలాగా శనగపిండిలోకి ఆలు చక్కగా ఇలా పట్టించి బజ్జీలు వేసుకోవడమే. సిమ్లోనే పెట్టించండి, ఎందుకంటే లోపల బంగాళదుంప ఉడకాలి కదా, అందుకోసమని సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. మనము బేకింగ్ సోడా వేసి ఒక 5 నిమిషాలు అనేది పక్కన పెట్టాం కదా, అలా 5 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల మనం వేసుకున్న బజ్జీలు అనేవి చక్కగా పొంగుతాయండి. ఎప్పుడైనా సరే పిండి కలిపేసిన వెంటనే వేసేమాకండి, ఒక 5 నిమిషాలు ఆగారనుకోండి చక్కగా బాగా పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు బజ్జీలని ఇలాగా టర్న్ చేసుకుని సిమ్లోనే వేగనివ్వాలి. ఎందుకంటే ఇలా సిమ్లో ఉండినప్పుడే మనకి లోపల మనం పెట్టిన బంగాళదుంప చక్కగా కుక్ అవుతుంది. మామూలుగా మనకు బజ్జీలు అంటేనే చాలా కమ్మగా ఉంటాయి. సో అది కొరికిన వెంటనే లోపల ఆ ఆలు ఏదైతే ఉందో మనకి ఆ ఫ్లేవర్ తెలియాలంటే చక్కగా బాగా బాయిల్ అయితేనే బాగుంటుంది. అదే పచ్చి పచ్చిగా ఉందనుకోండి అస్సలు బాగోదు. ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలాగా సిమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఇలా వేసుకున్న బజ్జీలన్నింటినీ కూడా చక్కగా ఇలాగా ప్లేట్లోకి తీసేసుకోండి. ఆయిల్ అన్నది బాగా వాడదేవినాకే ప్లేట్లోకి తీసుకోండి, లేకపోతే ఆయిల్ ఆయిలీగా ఉంటుంది కదా. aloo bajji వేడి వేడి aloo bajji రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటువంటి రెసిపీ ఏదైనా ఉందంటే ఇదే బజ్జీలు. మనకి వర్షాకాలంలో అలా వేడివేడిగా స్నాక్ తినాలంటే ఇలా వేడివేడిగా ఆలు ఉంటే ఆలుతో, లేదంటే అరటికాయ ఉంటే అరటికాయతో, మిరపకాయ ఉంటే మిరపకాయతో, ఎలా అయినా సరే వేసుకుని చక్కగా చేసుకునేటువంటి aloo bajji. ఇప్పుడు మిగిలినవి కూడా మనం బజ్జీలు అనేది వేసేసుకుందాం. అన్నీ చాలా చాలా అంటే చాలా క్రిస్పీగా వేగినాయి. మనకి ఈ aloo bajji రెడీ అయిపోయింది. చాలా వేడివేడిగా అలా వర్షంలో అలా కూర్చుని ఈ aloo bajji ఒకటి తిని చాయ్ తాగితే సూపర్ ఉంటుంది కదా. చాలా ఈజీగా అయిపోయేటువంటి రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మనం misan vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you.